గ్రూప్ 1 అంశంలో టీజీపీఎస్సీ హైకోర్టులో ఊరట లభించింది. సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పుపై high court division bench stay విధించింది. గ్రూప్ 1 నియామకాలు చేపట్టుకోవచ్చని స్పష్టం చేసింది. అనంతరం తదుపరి విచారణను వచ్చే నెల 15వ తేదీకి వాయిదా వేసింది. గ్రూప్ 1 తుది మార్కుల జాబితా, జనరల్ ర్యాంకింగ్స్ను రద్దు చేస్తూ ఇటీవల సింగిల్ బెంచ్ తీర్పు ఇచ్చిన విషయం తెలిసిందే. ఓజీ సినిమాకు తెలంగాణ హైకోర్టు బిగ్ షాక్ తగిలింది. ఓజీ టికెట్ ధరల పెంపునకు అనుమతిస్తూ ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులను హైకోర్టు సస్పెండ్ చేసింది. ఈ మేరకు జస్టిస్ ఎన్వి శ్రవణ్ కుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. స్పెషల్ షోకు 800 చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం జీవో విడుదల చేసింది. ఈ జీవోను సవాలు చేస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీంతో హైకోర్టు తాజా ఉత్తర్వులు జారీ చేసింది. వైసీపీ కేంద్ర కార్యాలయంలో వైఎస్ జగన్ కీలక సమావేశం నిర్వహించారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, జిల్లా అధ్యక్షులు, రీజనల్ కోఆర్డినేటర్లు, వివిధ విభాగాల అధ్యక్షులతో భేటీ అయ్యారు. భవిష్యత్ కార్యాచరణపై దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా చంద్రబాబు సర్కార్ చేయకూడని పనులన్నీ చేస్తోందంటూ తీవ్రస్థాయిలో మండిపడ్డారు జగన్. సంపద సృష్టిస్తామని ఉన్న సంపదను ఆవిరి చేస్తున్నారంటూ విమర్శించారు. చంద్రబాబు ప్రభుత్వంపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత కనిపిస్తోందని అన్నారు. ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ విజయవాడ దుర్గమ్మను దర్శించుకున్నారు. ఆలయ అర్చకులు వేద మంత్రోచ్చారణలతో ఘన స్వాగతం పలికారు. మంత్రి కొలుసు పార్థసారథి, పాలక మండలి చైర్మన్ రాధాకృష్ణ తదితరులు ఉపరాష్ట్రపతి దంపతులకు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం దుర్గమ్మను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. గుంటూరు జిల్లాలో డయేరియా, కలరా కేసులు రోజురోజుకు పెరుగుతున్నాయి. జీజీహెచ్లో 90 మందికి పైగా డయేరియా బాధితులకు చికిత్స అందిస్తున్నారు. 2 రోజుల్లో మంగళగిరి ఎయిమ్స్కు 6 కలరా కేసులు వచ్చాయి. సోమవారం ముగ్గురు, మంగళవారం మరో ముగ్గురు ఎయిమ్స్లో చేరినట్లు సమాచారం. దీంతో అధికారులు అప్రమత్తమయ్యారు. అల్పపీడనాల ప్రభావంతో తెలంగాణలో ఈ నెల 30వ తేదీ వరకు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ప్రస్తుతం కొనసాగుతున్న అల్పపీడనం 12 గంటల్లో బలహీనపడే అవకాశం ఉందని పేర్కొంది. గురువారం పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఈ నెల 26 నాటికి అది వాయుగుండంగా మారనుంది. దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర కోస్తా తీర ప్రాంతంలో ఈ నెల 27న తీరం దాటే అవకాశం ఉంది. దీని ప్రభావంతో ఉరుములు, మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. కేంద్రపాలిత ప్రాంతం లద్దాఖ్లో బుధవారం నిరసనలు చెలరేగాయి. రాష్ట్ర హోదా డిమాండ్ చేస్తూ లేహ్ నగరంలో పెద్ద ఎత్తున ఆందోళనకారులు రోడ్డుపైకి వచ్చారు. వారిని చెదరగొట్టేందుకు వచ్చిన పోలీసులతో ఘర్షణకు దిగారు. అధికారులపై రాళ్లు రువ్వారు. బీజేపీ కార్యాలయానికి, పోలీసు వాహనాలకు నిప్పు పెట్టారు.
అసెంబ్లీ ఎన్నికల వేళ బీహార్పై కేంద్ర ప్రభుత్వం వరాల జల్లు కురిపించింది. రాష్ట్రంలో సుమారు 6,000 కోట్ల విలువైన రైల్వే, రహదారి అభివృద్ధి ప్రాజెక్టులకు ఆమోదం తెలిపింది. దీంతో పాటు దేశవ్యాప్తంగా వైద్య విద్య, పీజీ, యూజీ సీట్ల పెంపునకు కేంద్రం ఆమోదముద్ర వేసింది. ప్రధాని మోదీ అధ్యక్షతన జరిగిన ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ సమావేశంలో తీసుకున్న కీలక నిర్ణయాలను కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్ అకస్మాత్తుగా నడిరోడ్డు మీద భారీ గొయ్యి ఏర్పడింది. దీంతో వరుసగా వాహనాలు అందులో పడిపోయాయి. 50 మీటర్ల లోతులో గొయ్యి ఏర్పడడంతో అందరూ షాక్కు గురయ్యారు. అధికారులు భారీ సహాయక చర్యలు చేపట్టారు. గుంతలో పడిపోయిన వాహనాలను భారీ క్రేన్ల సహాయంతో బయటకు తీశారు. తైవాన్ను తాకిన టైఫూన్ రాగసా తీవ్ర బీభత్సం సృష్టించింది. ఓ సరస్సు తెగిపోవడంతో సుమారు 15 మంది మరణించగా మరో 17 మంది గల్లంతయ్యారు. కొండల నుంచి సునామీలా ప్రవహించిన వరదలు గువాంగ్పు టౌన్షిప్లోని శరణార్థ శిబిరంలోకి చొచ్చుకురావడంతో భారీగా ప్రాణనష్టం సంభవించింది. ఈ ఘటనపై విచారణకు తైవాన్ ప్రధాని చో జుంగ్ తాయి ఆదేశించారు.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.